చౌత్రా గంటాలమ్మ చెట్టు సెంటర్లో ఈరోజు స్వర్ణకార వృత్తి కార్మికులకు కార్మిక గుర్తింపు కార్డులను జారీ చేశారు. అసిస్టెంట్ లేబర్ కమిషనర్ సుబానీ, నగర స్వర్ణకార సంఘం అధ్యక్షులు పఠాన్ మహమ్మద్ అందించారు.
కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ శ్రమ కార్డులను స్వర్ణ కార్మికులతో పాటు అసంఘటిత కార్మికులంతా సద్వినియోగం చేసుకోవాలని సుబానీ పఠాన్ మొహమ్మద్ కోరారు. స్వర్ణకార సంఘం నాయకులు కృష్ణ, మొబిన్, రిహాన్, వెంకట్రావు తదితరులతో కలిసి చౌత్రా గంటలం చెట్టు వీధిలో ఈ శ్రమ కార్మిక గుర్తింపు కార్డుల జారీ నిర్వహించారు. ఈ కార్మిక గుర్తింపు కార్డుల ద్వారా ప్రమాద బీమా పరిహారం, ఆర్థిక సాయం, పింఛన్ సౌకర్యం పొందవచ్చని సుబానీ పఠాన్ మహమ్మద్ వివరించారు.
అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రత కల్పించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ శ్రమ్ పోర్టల్ని ఒక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఇది 24/8/2021 నుంచి అమలులోకి వచ్చింది.
ఏ బ్యాంక్ అది బ్యాంక్ అవసరం
దీంట్లో అసంఘటిత రంగ కార్మికులు అంటే ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, పిఎఫ్ కానీ ఈఎస్ఐ లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ పథకానికి అర్హులు.
ఇంకా కార్డు అక్కడ వెళ్ళి తీసుకో.
దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక బీమా పథకాన్ని, అంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఒక వ్యక్తిని కోల్పోతే వారికి భద్రత, ఆ కుటుంబానికి భద్రత కల్పిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఏదైనా ఆర్థిక సహాయం చేయదలుచుకుంటే వారి అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఆర్థిక సహాయం చేస్తుంది.
కానీ ప్రతి వర్కర్స్కి కూడా దీనివల్ల మంచి ప్రాఫిట్ దొరికిద్దని కేంద్ర ప్రభుత్వం పెట్టిన దానికి మేము అందరూ ఉపయోగించుకోవాలని గుంటూరు పట్టణ స్వర్ణకార సంఘం తరపు నుంచి ఫస్ట్ మొట్టమొదటిగా గుంటూరు జిల్లాలో ఎక్కడ ఏపీలో కూడా ఎవరు పెట్టలేని ప్రోగ్రాం మేము పెట్టాం. ఈ కార్డు ప్రతి వర్కర్స్ కూడా ఉపయోగించుకొని దీనికి అందరూ సహకరించాలని అందరికీ కోరుకుంటున్నాము.